NPK talent TV YouTube channel వీక్షితులకు స్వాగతం, సుస్వాగతం. ఈసారి అనగా ఈ 2025 సంవత్సరంలో జనవరి 10వ తేదీ శుక్రవారం రోజున వచ్చిన ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని నాపాక సర్వతోభద్ర దేవస్థానం నైన్పాక గ్రామంలో 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఇక ఈ వీడియోలో ముక్కోటి ఏకాదశి కార్యక్రమంలో భాగంగా ఉత్తర ద్వారం ద్వారా స్వామివారి దర్శనం, శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణం, సాంస్కృతిక కార్యక్రమాలు చూపిస్తున్నాను, వీక్షించండి. విశేషించి ఈ ఆలయంలో ఏకశిలాపై 4 దిక్కుల చెక్కిన విగ్రహమూర్తులను గనక పరిశీలిస్తే వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు సనకసనందనాది బాలయోగులచే శపించబడినప్పుడు వారి శాప విమోచనార్థం శ్రీ లక్ష్మీనారాయణులు యుగయుగమునకు అవతరించిన ఆ అవతారాలు ఏవైతే ఉన్నాయో అవే ఇందు దర్శనమిస్తాయి. అదిగో శ్రీ లక్ష్మీనారాయణ ఉత్సవ విగ్రహాలు అలంకరించారు. గిరిజన నాయకుల అధిదేవత లక్ష్మీదేవర కదా. వారు విశేషంగా ప్రతి ఏటా ముక్కోటి ఏకాదశికి ఈ ఆలయానికి రావడం ఒక ఆనవాయితీ.
దిగ్గజోపరిపతిస్థితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకావతశ్చ దిగ్గజోపరిపతిస్థితస్య అతల వితల సుతల సప్తకాలమజో భాగే మహానారాయణీగవామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదేగాంతీపరై రావృతేవతి అంబోవతి రైవతి సిద్ధవతి సాధ్యవతి గంధర్వవద్య.
ఆయుష్యమగ్రే యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యः సహజం పురస్తాదః. ఆయుష్యమగ్రే ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యః సహజం పురస్తాదః. ఆయుష్యమగ్ర్యం ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
పార్వతులు కాబట్టి వారి యొక్క స్వరూపంగా, వారి ఆది దంపతులు కాబట్టి వారి యొక్క స్వరూపంగా మంగళసూత్రం 25 పోగులు, వారి యొక్క తత్వాలు 25 కాబట్టి 25 పోగులు పోస్తాము. ఈ యొక్క భగవత్ కళ్యాణంలో మనం పోసేటువంటి పోగులు 5. ఈ 5 ఎందుకు అంటే ఈ సృష్టి మొత్తము అంటే ఈ యొక్క భూలోకం వరకు మొత్తం కూడాను పంచభూతాల స్వరూపంలో, పంచభూతాల యొక్క ఆధీనంలో ఉంటుంది. మనిషి పుట్టేది పంచభూతాల స్వరూపంతోటే, గతించిన తర్వాత కలిసేది కూడా పంచభూతాల్లో కాబట్టి ఆ యొక్క పంచభూతాల స్వరూపమైనటువంటి అంతా కూడా ఈ పరమాత్మలో ఉన్నది కాబట్టి అంతా ఆయనే కాబట్టి ఈ అంత దాని కారణంగా మనము ఈ యొక్క భగవత్ కళ్యాణంలో మంగళసూత్రానికి 5 పోగులు పోయడం జరుగుతుంది. ఈ యొక్క పవిత్రమైనటువంటి మాంగళ్య ధారణ లోక కళ్యాణార్థమై నిర్వహిస్తున్నాము కాబట్టి మనసు పూర్తిగా సమస్తము బాగుండాలి అని ఈ భారతదేశం యొక్క వైభవం కూడా ప్రపంచ దేశాల్లో వెలగాలని అందరూ కూడా నమస్కారం చేసుకొని మేము యొక్క గ్రామాలు కూడా ఎటువంటి బాధలు లేకుండా ప్రజలు కూడా అంత సుభిక్షంగా ఉండాలని లోక కళ్యాణార్థము కావాలని స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఈ యొక్క మాంగళ్య ధారణ చూపిస్తాం. అందరూ కూడా నమస్కారం చేసి చూస్తూ ఉండండి. అంతేకాకుండా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మనకు దండే ప్రణాళిక సంతోషిని రమణారెడ్డి గారు వీరు స్వామివారి యొక్క వివాహములో మంగళసూత్రాన్ని అమ్మవారికి సమర్పించారు. వారి యొక్క కుటుంబము ఆయురారోగ్యాలతో ఉండాలని అంతా కూడా ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహము ఎల్లవేళలా వారి వెంబడి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మాంగళ్యధారణ ఘట్టము పూర్తి అవుతున్నది కాబట్టి అందరూ కూడా వీక్షిస్తూ ఉండండి. జయ శ్రీ లక్ష్మీనారాయణ స్వామికి. తప్పుడు
నారాయణ శ్రీమాంగ.
ఓం శ్రీమాంగళ్యం
తదాతార్చభరద్వజా కపింజలం వశిష్ఠాదిమునీనాం వందే పాంచరక్త ప్రవర్తకాం.
ఓం హిరణ్యపాత్రమదాహ పూర్ణం దాధి మదవ్యాసానే దేకదాహ బ్రాహ్మణ బర్హదే కదేవాజమాన ఆయస్తయోదాదే సామ్రాజ్యం భోజా స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం
ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకొని ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా భగవద్భజనతో గడిపితే మోక్షం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం కనుక ఈరోజు రాత్రి భజనలతో జాగరణ జరిగింది. హరి ఓం. సర్వే జనా సుఖినో భవంతు.